నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే, వర్షం తెచ్చిన కష్టం అన్నదాతకు నష్టం. ఇటీవల ఖరీఫ్ సమయంలో కురిసిన అధిక వర్షాలు రబీలో సాగుకు చేసిన రైతుల పాలిట శాపంగా మారాయి. మినుములో పల్లాకు తెగులు వచ్చి కర్షకుల ఆశలపై నీళ్లు చల్లింది. వేలల్లో పెట్టుబడులు పెట్టిన అన్నదాతలు నష్టపాలయ్యారు. కౌలు రైతులు మరింత కుదేలయ్యే పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఇటీవల అకాల వర్షాల వల్ల అన్నదాత అయితే మాత్రం తీవ్ర పంట నష్టం అయితే ఏర్పడింది. అందులో కౌలుగా తీసుకున్న భూములకైతే మాత్రం రైతులు ఎక్కువగా నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళకి సొంత భూములు ఉండవు, కౌలుకు తీసుకుంటారు, ఎక్కువ పెట్టుబడి పెట్టి అధికంగా మారింది. అలాగే మనం ఇక్కడ చూస్తే గత ఏడాదికి ఎకరానికి ఐదు నుంచి ఆరు బస్తాల వరకు దిగుబడి సాధించారు. ఈ ఏడాది మొదట వాతావరణం అనుకూలంగా ఉండడంతో ఏడు నుంచి ఎనిమిది బస్తాలు దిగుబడి వస్తుందని ఆశపడ్డారు. కాపు దశలో పల్లాకు తెగులు సోకడంతో పంట వాడిపోయింది. పక్క పొలాలకు కూడా వ్యాపించడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఎకరాకు ఇరవై వేల వరకు పెట్టుబడి పెట్టామని కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైందని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూనే ఉన్నాం, సాగు చేసిన మినప పంట మొత్తం కూడా పాడైపోయింది వ్యాధులతో. అలాగే ఇక్కడ నుండి వచ్చిన వ్యాధితో పక్క పొలాలకు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో పక్క పొలాలకు కూడా వెళ్ళి పక్క పంట నష్టం కూడా జరిగింది. పూర్తిగా రంధ్రాలతో పడి పసుపుగా మారిన ఆకులు మనం చూస్తూ ఉన్నాం. మినుము పంటకు లద్దె పురుగు బెడతో కాపు దశలో పెద్ద దెబ్బ తగినట్లయింది. ఇటీవల బంగారు తీగ వ్యాప్తి చెందడంతో పూర్తిగా పంట పాడైందని రైతులు చెబుతూ ఉన్నారు. ఆకులు మొత్తం పెద్ద రంధ్రాలు ఏర్పడి పసుపు రంగులో మారే. దీనికి తోడు గత కొన్ని రోజులుగా పొగ మంచు అధికంగా కురవడంతో మరింత నష్టం వాటిల్లిందని రైతులు ఇక్కడ వాపోతూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో అకాల వర్షాలు రావడం తర్వాత ఇప్పుడున్న దీంట్లో పంట చేతికి వస్తుందనేసరికి మంచు కూడా పొగ మంచు పడడంతో పూర్తిగా నష్టపోయాడు అన్నదాత. దీనికి కావలసిన ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది వర్షాలు కురిశాయి. దానికి కారణంగా పంట దిగుబడి ఆశాజనకంగా లేదు. బీమా నమోదు చేసుకున్న వారికి ప్రభుత్వం నుంచి సహాయం అందుతుందని వ్యవసాయ శాఖ ఏడీ అయితే మాత్రం కొల్లి చంద్రరావు చెప్తూ ఉన్నారు. అయితే బీమా పథకం ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుండి వస్తుందని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా రైతు ఇప్పుడే కాదు కష్టపడతాడు, కాయ కష్టం చేసుకుని రాత్రి పగలు అనగా వచ్చే పంట పైన ఆధారపడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా సరే కనీసం చేతికి వచ్చిన పంట లబ్ధిదారుడికి, అలాగే పంట లేని వారు కౌలుగా తీసుకున్న రైతులు కూడా ఖచ్చితంగా కౌలు రైతులకైతే మాత్రము ఖచ్చితంగా ప్రభుత్వం అనేది ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి సొంత భూమి కాదు, పక్క వారి పొలాలు తీసుకొని సంవత్సరం పాటు కాయ కష్టం చేసుకుని వాళ్ళ యొక్క పిల్లలకు తెచ్చిన అప్పులకే కడతారు. కాబట్టి దీన్ని అధికారులు అయితే మాత్రము ఖచ్చితంగా వాళ్ళకైతే న్యాయం చేయవలసిన బాధ్యత కూడా ఉంది. అలాగే మరొక కథనం చూస్తే సాక్షిలో ఒకసారి చూద్దాం.
సాక్షిలో ప్రధాన అంశం మనం చూస్తే పొగమంచు అంటూ చూస్తూ ఉన్నాం. vizianagaram జిల్లా వ్యాప్తంగా శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల వరకు పొగమంచు కుమ్ముకుంది. దారి కనిపించకపోవడంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లైట్లు వెలుగులో రాకపోకలు సాగించారు. వివిధ పనులపై వేకువజామున వెళ్లేవారు చలికి వణికిపోతూ ఉన్నారు. మంచు ప్రభావంతో కొనుగోలుదారులు లేక విలవిలలాడిపోతూ వ్యాపారులు ఎదురు చూడాల్సి వస్తుంది. వివిధ ప్రాంతాల్లో కురిసిన పొగమంచు చూస్తూ ఉన్నాం. ఇక్కడ నగరపాలక సంస్థ కార్యాలయం దగ్గర రోడ్లు లైట్లు వెలుగులో రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం క్రీడా ప్రాంగణం మొత్తం కూడా మంచుతో పూర్తి స్థాయిలో ఉంది, అమ్మవారి గుడి దగ్గర కాదు. అలాగే vizianagaram జిల్లాలో మొత్తం కూడా పొగతో తెల్లవారి తొమ్మిది అయినా సరే ఇంకా పూర్తి స్థాయిలో ఇక్కడ సూర్య బగబగ అనకపోవడంతో ఇక్కడ మంచుతో కురియడంతో ప్రజలైతే మాత్రం తీవ్ర ఇబ్బంది కురుస్తూ ఉన్నారు. కాబట్టి వాహనదారులు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. విధులకు కూడా వెళ్తూ ఉంటారు. అలాగే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఎవరో వివిధ కార్యక్రమాల్లోకి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఒక పక్క చూస్తూ ఉంటే మంచు అయితే మాత్రము ఎనిమిది తొమ్మిది అయినా సరే పూర్తిగా వదలడం లేదు. కాబట్టి ఖచ్చితంగా పూర్తి కావలసిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం స్క్రీన్పై పూర్తి స్థాయిలో అసలు వస్తున్న వాహనం కానీ వెళ్తున్న వాహనం కానీ అసలు కనిపించలేని పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఎదుటి వ్యక్తి అసలు గుమ్ముందా గొయ్యి ఉందా లేకపోతే మిగతా వెహికల్స్ వస్తున్నాయా లేదా, హెడ్ లైట్లు దానికి కావాల్సిన సిగ్నల్ లైట్లు వేసుకుని వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం అప్రమత్తంగా ఉండవలసిన బాధ్యత మనపై ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.